పెళ్ళిలో జీలకర్ర బెల్లం తలపై ఎందుకు పెడతారు? వివాహ సమయంలో వధూవరులిద్దరికీ పురోహితులు జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని ఒకరి తలపై మరొకరు ఉంచేలా చేస్తారు. అది పెళ్లి తంతులో ఎంతో ముఖ్యం. శాస్త్రరీత్యా ఈ మిశ్రమానికి బ్రహ్మరంధ్రాన్ని తెరిపించే శక్తి ఉందట. అలా జీలకర్ర బెల్లం నూరిన మిశ్రమాన్ని తలపై పెట్టుకునే సమయంలో ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటారు. ఇలా చూసుకోవడం ద్వారా వధూవరులిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఆకర్షణ పెరుగుతుందట. అది జీవితాంతం వారు అన్యోన్యంగా కలిసి ఉండేందుకు తోడ్పడుతుందట. ఇది సాక్షాత్తు ధర్మసింధు గ్రంథంలో ప్రచురించబడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.